Parliament ఎన్నికల వేళ బీఆర్ఎస్ కు షాక్ల మీద షాకులు తగులుతున్నాయి. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మరొక ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. బీఆర్ఎస్ కు మాజీ ఎమ్మెల్యే భేతి సుభాష్ రెడ్డి రాజీనామా చేశారు. కేసీఆర్ కు రాజీనామా లేఖ పంపారు సుభాష్ రెడ్డి. లోక్సభ ఎన్నికల్లో ఈటలకు మద్దతు తెలుపుతున్నారు భేతి. కిషన్ రెడ్డి సమక్షంలో బీజేపీలో చేరారు సుభాష్ రెడ్డి. ఇటీవలే సుభాష్ రెడ్డిని కూకట్పల్లి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జిగా కేసీఆర్ నియమించారు. ఇంతలోనే ఆయన పార్టీకి గుడ్ బై చెప్పేసి బీజేపీ కండువా కప్పుకున్నారు. పార్టీ కోసం తాను కష్టపడి పనిచేసిన అవకాశవాదులకే టికెట్లు ఇచ్చారంటూ కేసీఆర్ కి రాసిన లేఖలో పేర్కొన్నారు సుభాష్ రెడ్డి. ఇలాంటివి చూసి తట్టుకోలేకే బీఆర్ఎస్ కి రాజీనామా చేశా అంటున్నారు. ఉద్యమ సహచరుడు ఈటల రాజేందర్ కు మద్దతు పలుకుతున్నారని ప్రకటించారు. షామీర్పేటలో కిషన్ రెడ్డి సమక్షంలో బీజేపీలో చేరారు ముప్పల్ మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి.
పౌరుడు నరేంద్ర మోడీ గారు మరొకసారి భారత ప్రధాని కావాలని కోరుకుంటున్నారు. ఆ యొక్క మరి ప్రధానమంత్రి నేతృత్వంలో అందించేటువంటి చరిత్ర మన అందరిదని చెప్పని నేను ఈ సందర్భంగా పేర్కొంటా ఉన్నా. Our Honorable Urban Development Minister is here. He is a able minister and also stable minister. He is